సినీ ఇండస్ట్రీలో ఎంట్రీ ఇవ్వాలి అంటే ఖచ్చితంగా బ్యాక్గ్రౌండ్ అనేది ఉండటంతో పాటుగా స్వశక్తితో కూడా ఎదగాల్సి ఉంటుంది. పైకి ఎదుగుతున్న ప్రతిసారి కూడా చాలామంది కింద పడేయటానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే జయ అపజయాలు కూడా తట్టుకోవడం, నిలబడటం అంటే అది సర్వసాధారణమైన విషయం ఏమీ కాదు. ఒకప్పుడు ఎంతో క్రేజ్ ఉన్న హీరో ఒక్కసారిగా తన కెరీర్ని పతాక స్థాయికి పడిపోయేలా జరిగింది. మళ్ళీ ఎదగడం చాలా కష్టంగా మారిపోయిన హీరో ఎవరో కాదు, హీరో సుమన్ గారు. టాలీవుడ్లో ఎన్నో చిత్రాల్లో నటించిన సుమన్ గారు తన అందం, నటనతో, డాన్స్తో ఎన్నో సినిమాల్లో నటించి మెప్పించారు. చాలా మందికి సుమన్ అసలు పేరు మాత్రం ఎవరికీ తెలియదు. ఈయన అసలు పేరు సుమన్ తల్వార్. ఈయన మాతృభాష తెలుగు కాకపోయినా కూడా చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉంటారు. అందుకే తెలుగు ప్రేక్షకులకు ఈయన బాగా దగ్గరయ్యారు. సినీ ఇండస్ట్రీలోకి రాకముందు సినిమా అవకాశాల కోసం చాలా కష్టపడిన సమయాల్లో హీరో భానుచందర్ గారితో స్నేహం ఏర్పడటం వల్ల వీరిద్దరూ మంచి స్నేహితులుగా ఎదిగారు. అంతేకాకుండా వీరిద్దరూ మార్షల్ ఆర్ట్స్ పైన కూడా మంచి పట్టు సాధించారు. అలా మొదటి చిత్రంలో నటించే అవకాశం భానుచందర్ గారికి రావడంతో ఆ తరువాత సుమన్కి కూడా తన రికమెండేషన్ ద్వారా ఎన్నో చిత్రాలను నటింపు చేసేలా చేశారట. ఫలితంగా మార్షల్ ఆర్ట్స్ గురించి అందరికీ తెలిసేలా చేశారు వీరు. ఎన్నో చిత్రాల్లో నటించి టాప్ రేంజ్లోకి వెళ్ళిన సుమన్ గారు చిరంజీవి గారికి పోటీగా తన సినిమాలను విడుదల చేసే స్థాయికి ఎదిగారు. అయితే సుమన్ కెరియర్లో ఒక మచ్చగా మిగిలిపోయింది నీలి చిత్రాల కేసు. ఒకానొక సమయంలో ఈ విషయం పైన బెయిల్ కూడా దొరకని రోజులు ఉన్నాయట. జైలు జీవితాన్ని కూడా గడిపిన సుమన్ గారు ఈ విషయాన్ని అభిమానులు జీర్ణించుకోలేకపోయారు. సుమన్ కూడా ఈ విషయంపై కృంగిపోవడమే కాకుండా జైలు నుంచి బయటకు వచ్చాక సినిమా ఛాన్సులు రాక చాలా ఇబ్బందులు పడ్డారట. అయితే ఆ తర్వాత శిరీష అనే అమ్మాయిని పెళ్లి చేసుకోవడంతో తన కెరియర్ మలుపు తిరిగింది. ప్రముఖ రచయితగా పేరు పొందిన డివి నరసరాజు గారు తన మనవరాలితో హీరో సుమన్ కిచ్చి పెళ్లి చేయించారు. ఈ విషయం తెలిసి చాలా మంది ఆశ్చర్యపోయారు. దీంతో సుమన్ మీద పడ్డ మచ్చ నెమ్మదిగా తగ్గిపోయిందట. ఆ తర్వాతే సుమన్ సెకండ్ ఇన్నింగ్స్ కూడా మొదలుపెట్టారట.